వినాయక చవితి వేడుకలు తెలుగు రాష్ట్రాల్లో ఘనంగా జరుగుతున్నాయి. వీధి వీధుల్లోని మండపాల్లో గణపయ్య కొలువు తీరి భక్తులతో పూజలు అందుకుంటున్నాడు. చవితి ఉత్సవాల సందర్భంగా కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో మట్టి వినాయకుణ్ణి 54 లక్షల రూపాయల కరెన్సీ నోట్లతో అలంకరించారు. ఇలా గణపయ్యను అలంకరించేందుకు గత కొన్ని నెలలుగా కొత్త నోట్లను వివిధ బ్యాంకుల నుంచి సేకరించినట్లు శక్తి వినాయక మండలి సభ్యులు తెలిపారు. తళతళ మెరుస్తూ కళకళ్లాడే నోట్లతో సరికొత్త శోభను సంతరించుకున్న వినాయకుడి రూపం భక్తులను ఆకట్టుకుంటోంది. స్థానిక కోర్టు రోడ్డు ప్రాంతంలో శక్తి యువ మండలి సభ్యులు ఈ కరెన్సీ వినాయకుడిని ఏర్పాటు చేశారు. అందుకే ఈ ధనేశ్వరుని 21 మంది నిత్యం పహారా కాస్తూ ఉంటారు. అలాగే మండపం చుట్టూ సీసీ కెమెరాలు కూడా ఏర్పాటు చేశారు. గత కొన్నేళ్లుగా వీరు ప్రతి ఏటా పూజలకు వినియోగించే సామగ్రితోనే ఒక్కో సంవత్సరం ఒక్కో వెరైటీ రూపంలో వినాయకుడి విగ్రహం తయారు చేస్తూ ఆదర్శంగా నిలుస్తున్నారు. ఈ విగ్రహం పట్టణంలో ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. ఈ విగ్రహం తయారీకి 54 లక్షలు ఖర్చయిందన్నారు. ఈ విగ్రహాన్ని దర్శించుకునేందుకు చుట్టుపక్కల గ్రామాల ప్రజలు అధిక సంఖ్యలో తరలి వస్తున్నారని వినాయక మండలి నిర్వాహకులు తెలిపారు. లక్షల కరెన్సీ నోట్లతో తళతళ్లాడుతున్న ఆ ధనేశుణ్ణి దర్శించుకునేందుకు చుట్టుపక్కల ప్రాంతాల నుంచి కూడా భక్తులు వేలాదిగా తరలి వస్తున్నారు.
ఈసారి శక్తి వినాయకుని ఆశీర్వాదంతో కొత్త నోట్లతో చేయాలని ఒక ఆలోచన పుట్టినందుకు చాలా ఆనందపడినాం మేము. ఆ నోట్లు ఏర్పాటు చేసుకోవడానికి ప్రయత్నం చేసే ప్రతి ఒక్కరూ కాదనుకున్నట్లు ఇచ్చినారు మా మిత్రులే. వాళ్ళందరికీ మా శక్తి వినాయక మండలి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. ఈ నోట్లు తేవడానికి రాయచూరు, ఆదోని, కర్నూలు, డోను అక్కడికి వెళ్ళి బ్యాంకు వాళ్ళు మాకు చాలా సహాయం చేసినారు. వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదములు. ఇక్కడ అలాగే మా గౌరవ అధ్యక్షులు రుద్రగౌడ్ గారు, అధ్యక్షులు శక్తి ఆఫ్కో శ్రీధర్ గారు, వాళ్ళకి మాకు ప్రత్యేక ధన్యవాదాలు. పోలీసు వాళ్ళు కూడా మాకు చాలా సహకరించినారు. వాళ్ళే వచ్చి దగ్గరుండి మీకు ఏ సహాయం కావాలన్నా ఏ అవసరం ఉన్నా మాకు ఫోన్ చేయండి అని చెప్పినారు.
లక్ష్మీ కళతో దర్శనమిస్తున్న గణేశుణ్ణి చూసి భక్తులు తరలిస్తున్నారు. కాగా 25 రోజుల పాటు 500, 200, 50, 20, 10 రూపాయల కరెన్సీ నోట్లతో పాటు 2 1 రూపాయి నాణాలతో ఈ ధనేశుణ్ణి తీర్చిదిద్దారు. ఈ ధనలక్ష్మి గణపతి రూపం చూపర్లను అమితంగా ఆకట్టుకుంటోంది.